Hello భయ్యా, ఏపీలో త్వరలో ఎన్నికలున్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
ఆ! చెప్పండి. హ్మ్. వంద శాతం టీడీపీ జనసేన అలయన్స్‌లో గెలుస్తారు.
ఎందుకు జగన్ అన్న వన్ సెవెంటీ ఫైవ్ కొడతా అంటుండగా?
వన్ సెవెంటీ ఫైవ్ చెప్తుండు గానీ, అటు పాయింటో, ఇటు పాయింటో ఎగిరిపోతది.
ఉమ్. బా
అటు వ ఆహ్, వన్ అన్నా, ఇటు ఫైవ్ అన్నా, లేకపోతే మధ్యలో సెవెన్ అయినా.
ఆ.
ఏదో ఒక సంఖ్యనైతే ఎగిరిపోతది.
అంతేనా?
హ్మ్.
ఎందుకు గట్టిగానే ఉన్నా అంటున్నాడు కదా, చేస్తున్నా అని.
లేదు. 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 లేదు.
ఉమ్.
ఆహ్, ప్రజల దగ్గర చాలా వ్యతిరేకత ఉంది. ఒక నియంత పాలన, ఒక దుర్మార్గమైన పాలన, ఒక దౌర్భాగ్యమైన పాలన అక్కడుంది.
ఉమ్. సో రోజా గారిని కూడా పక్కకు పెట్టారంటున్నారు,
అవును. ఈసారి ఎగిరిపోతుంది సీట్ అక్కడ.
ఎందుకు ఆమె గెలుస్తారని నమ్మకం పోయిందా వాళ్ళకి?
అయిపోయింది. ఆమె చేసే వికృష్టి వికృత స్టే చేష్టలకు ప్రజలకు గూడా అయిపోయిందింకా.
ఆ. ఓకే, ఆ జాగ్రత్త ముందుంటే బాగుండేది కదా మరి.
ఆ! ఏదైనా ము ముందుంటే బావుంటది గానీ, ఆ విధానం అట్లాంటిది. ఇప్పుడు రాజు మంచిగుంటే కింద సైనికులు ఎవ పైన శాసించేవాడు మంచిగుంటే కింద వాళ్ళు మంచిగుంటాడు.
ఉమ్.
అక్కడ మీద బాలేనప్పుడు ఇంక వీళ్ళేం చేస్తారు?
ఉమ్. ఆ, రోజా మేడం టీడీలో పోయే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
పోయినా గూడా వాళ్ళు తీసుకోరిగ అయిపోయింది.
అంతేనా?
హ్మ్.
ఓకే, మళ్ళా సినీ ఇండస్ట్రీకి వచ్చే అవకాశం ఉంటుందా?
ఇగ గదే జబర్దస్త్‌లు, లేకపోతే చిన్న చిన్న ఏదో చేసుకోవడం.
జబర్దస్త్ ఏనంట.
ఇగ నడుస్తా ఉంటది గంతే.
ఓకే, ఈ మన లోకేష్ పాదయాత్ర యువగళం ఎలా అనిపిస్తుంది అది ఆయన చేయటం?
బానే ఉంది. మే బానే చేస్తున్నారు.
ఉమ్, పవన్ కళ్యాణ్ బండి ఎప్పుడు బండి బస్ యాత్ర ఎప్పుడు ప్రారంభిస్తాడు? వారాహి.
ప్రారంభిస్తారు ఇప్పుడు స్టార్ట్ అవుతది.
ఉమ్,
ఆహ్, వ్యూహంతోనే తను గూడా ముందుకెళ్తుండు.
ఉమ్,
వంద శాతం ఆహ్, ఎక్కడ గూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చొద్దు.
ఉమ్,
ఆహ్, జగన్ ప్రభుత్వం పోవాలి అన్న ఉద్దేశంతోని కొంచెం తగ్గి గూడా పవన్ కళ్యాణ్ ముందుకెళ్తుండు.
ఉమ్. సో ఇద్దరిట్లా ఫస్ట్ సీఎం ఎవరు అవుతారు మరి?
ఇ ఫస్ట్ సీఎం ఎవరైతదనేది ఏందంటే పవన్ కళ్యాణ్ సీఎం కావాలని మేము కోరుకుంటున్నాం ఫస్ట్.
ఫస్ట్ ఇస్తారా? మ-
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే ఈ జగన్ ప్రభుత్వం పోవాలి.
అంతేనా?
అంతే.
Okay bro, thank you.
Thank you.